ఆలూరు నియోజకవర్గం స్థానిక ఎన్నికల్లో వీరభద్ర గౌడ్ అనే నేను నాకు అవకాశం ఇస్తే ఆలూరు తాలూకాను అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా హాలహర్వి మండల పరిధిలో విరుపాపురం, బిలేహాలు, నేత్రవాటి, మాచనూరు, హాలహర్వి గ్రామాలలో విస్తృత ప్రచారం జోరుగా నిర్వహించారు. ఈ ప్రచారం వీరభద్ర గౌడ్ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ నేరుగా ప్రజల్లోకి తీసుకెళ్తూ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారం సాధిస్తే మరెన్నో ఉపయోగపడతాయని, అలాగే హాలహర్వి మండల ఎస్సీ కాలనీలో సర్పంచ్ తండ్రి నరసప్ప వారి ఆధ్వర్యంలో ఘనంగా వీరభద్రగౌడ్కు పూల పుష్పాలతో స్వాగతం పలికారు. అనంతరం నరసప్ప మాట్లాడుతూ జై భీమ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చే ఎన్నికల్లో మంచి నాయకుడైన వీరభద్రగౌడ్ను ప్రజలను కోరారు. ఈ కార్యక్రమానికి టీడీపీ మండల కన్వీనర్ సుధాకర్, హాలహర్వి సర్పంచ్ మల్లికార్జున, తెలుగుదేశం యువ నాయకుడు ప్రహ్లాద రెడ్డి, శ్రీధర్, మారుతి, కిషోర్, హనుమంత్ రెడ్డి, రిషికేత్ నాగరాజు, జనసేన పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై వీరభద్రగౌడ, జై ఎన్టీఆర్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఈ పొద్దు ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి. మీరందరూ పొద్దున్న నుంచి ఉత్సాహంతో చాలా సంతోషంగా కలసాలతో పెండ్లే ఎట్లా చేసినారో అంతకన్నా ఎక్కువ సంతోషంతో చేసినారు. ఈ ఊరు ప్రజలందరూ సహకరించినారు. వాళ్ళందరూ అన్ని సమాజం నాయకులు కానీ ఆ కార్యక్రమంకి వచ్చినారు. వాళ్ళందరికీ ನಾನು హృదయపూర్వక వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను. తర్వాత ఈరోజు మన ఆలూరు నియోజకవర్గము అబ్- ఇది అసెంబ్లీ అభ్యర్థి అయ్యి వీరభద్రగౌడ తెలుగుదేశం పార్టీ ఆయన అభ్యర్థి అయ్యి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిన తర్వాత ఆలూరు నియోజకవర్గంలో ఫస్ట్ అడుగు పెట్టినాడు. ఆయనకి ఆలూరు ప్రజలు, ఎస్సీ కాలనీ ప్రజలు, ఈ ఊరు పెద్ద నాయకులు, ఈ ఊరు యువకులు చప్పట్లతో స్వాగతం.